రాష్ట్రంలో ఈ నెల పదహారు లేదా పదిహేడున మాదిగల సమ్మేళనం పెద్ద ఎత్తున నిర్వహించాలని మాదిగల ఆత్మీయ సమ్మేళనంలో నిర్ణయించినట్లు మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడించారు. మాదిగల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చరిత్రాత్మకమైనదిగా అభివర్ణించారు. ఈ తీర్పును అమలు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డికి మాదిగ జాతి ఎప్పుడు రుణపడి ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు. బేగంపేటలోని టూరిజం ప్లాజాలో అందుబాటులో ఉన్న మాదిగ ప్రజాప్రతినిధులు మంత్రి దామోదర రాజనరసింహ అధ్యక్షతన సమావేశమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి మాదిగ సమ్మేళన సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ ఒక్కనాడైనా వర్గీకరణపై పోరాటం చేయలేదని ఆరోపించారు.
మేము జాతి తరఫున ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు సీనియర్ అడ్వకేట్లను నియమించుకోవాలి. ఆ జడ్జిమెంట్ని ఇన్ డీటెయిల్ ఎగ్జామిన్ చేయమని చెప్పాలి. ఎగ్జామిన్ చేసిన తర్వాత మేమందరం కూర్చునేసి వాళ్ళు ఏదైతే సారం ఇస్తారో ఆ సారాన్ని ఒక రిప్రజెంటేషన్ రూపంలో మేమందరం కలిసి పోయి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఈ జా మాకు తెలిసిన మా అడ్వకేట్ల తరఫున మాకున్న సారము, మాకు అర్థమైన అంశం ఇది, దీనిపైన మీరు ఆలోచన చేయండి, ఒక కమిటీ నియమించండి, దాని ఆధారంగా మీరు భవిష్యత్తులో ఓ కార్యక్రమాన్ని, ఒక ఆర్డినెన్సే కానీ ఒక యాక్టే కానీ తీసుకురండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేయబోతున్నాం.